అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to SS World Telugu vlogs. ఇవాళ ఏ పూజతోనో ముగ్గుతోనో స్టార్ట్ చేయకుండా డైరెక్ట్ కర్రీలోకి వచ్చేసాను. ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను అనమాట చపాతీలోకి. బాక్స్లోకి పాప అదే ప్యాక్ చేయమంది. నేను ఈ కర్రీ చేస్తూ ట్రైపాడ్ పెట్టుకొని ఫోన్ పెట్టుకొని చేస్తున్నాను అనమాట. తను వచ్చేసరికి కిందకి, ఏంటమ్మా ఎన్నిసార్లు చూపిస్తావు ఈ పన్నీర్ కర్రీ అంటూ నన్ను ఆట పట్టిస్తూ ఉండింది. అంటే ఇంతకుముందు ఎప్పుడు డీటెయిల్గా చెప్పలేదు. ఒక సిస్టర్ అడుగుతా ఉన్నారు, ఒకసారి నీట్గా అది మీరు కర్రీని ఎలా చేస్తారో చెప్పమని అడుగుతున్నారనమాట. నేను చాలా సింపుల్గా చేసేస్తానండి, ఫాస్ట్గా కూడా అయిపోద్ది, ఎక్కువ టైం కూడా పట్టదు. నేనైతే జస్ట్ కాస్త ఆయిల్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, యాలక్కాయ వేసేసి ఒక 2-3 అంటే మన గ్రేవీకి తగినట్లు ఒక 2-3 ఎర్రగడ్డలు, ఒక 2 టమోటాలు, కొన్ని జీడిపప్పు పలుకులు, లేదా జీడిపప్పు లేదనుకోండి కొన్ని బాదం పప్పులు అప్పటికప్పుడే కాస్త వేడి నీళ్ళు వేసేస్తే పొట్టు ఊడొచ్చేస్తుంది కదా, కొన్ని బాదం పప్పులు అవి యాడ్ చేసుకుంటారనమాట. చిన్న అల్లం ముక్క, 2-3 వెల్లుల్లిపాయలు అవన్నీ కాస్త వేపేసుకొని అవి కాస్త మగ్గాక చల్లారాక పేస్ట్ చేసుకుంటానండి. ఆ జీడిపప్పు బాదం పప్పు ఇవి వేయటం వల్ల గ్రేవీకి మంచి రుచి వస్తుంది అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఏంటంటే కాస్త నెయ్యి వేసుకొని 2-3 పచ్చిమిర్చి చీలికలు ఆ గ్రేవీని వేసేసుకొని కాస్త మగ్గనిచ్చి అందులో ఫ్రెష్గా ఉంటే కనుక పన్నీర్ ముక్కలు డైరెక్ట్గా వేసేస్తాను. ఇంకా అలా చివరిలో కసూరి మేతి నేను ఇంట్లో దంచి పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగ పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటాను. కసూరి మేతి ఖచ్చితంగా వేసుకొని బాగుంటుంది. ఇంకా అలాగే కొత్తిమీర. ఇంకా అంతేనండి, సింపుల్గా చేసుకుంటాను. ఇంకా గ్రేవీ కాస్త ఇట్లా గుజ్జుగా రావడానికి వాటర్ యాడ్ చేసాను ఇవాళ. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొన్ని మిల్క్ కూడా యాడ్ చేస్తాను. అలా 2 విధాలుగా మారుస్తూ ఉంటానండి. కర్రీ అయితే చాలా బాగొస్తుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కారం యాడ్ చేసుకోండి. లేదంటే ఒక్కొక్కసారి నేను ఓన్లీ ఆ పచ్చిమిర్చితోనే స్పైస్ అనేది దాని వరకే సరిపెట్టేస్తూ ఉంటాను. పాపకి ఎలా కావాలో అలాగా. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవడమే. ఇంకా చాలా చక్కగా వివరిస్తూ చెప్తా ఉంటారు కదా వీడియోస్లో. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇంకా ఆ రోజు చపాతీ పన్నీర్ కర్రీ పెట్టాను. ఇంకా ఈ కేక్ని అయితే నేనే తయారు చేశాను అనమాట. ముందు రోజు షార్ట్ వీడియో తీసున్నాను, మీకు కావాలంటే పోస్ట్ చేస్తానులేండి. ఇది గోధుమ రవ్వతో చేశాను, మైదా పిండి కాదు. గోధుమ రవ్వ, చక్కెర వీటితో చేశాను అనమాట. గీ కేక్, నెయ్యి క్వాంటిటీ ఎక్కువ వేసాను, పెరుగు అంటే ఎగ్ లెస్ అండి, ఎగ్ ఏం వేయలేదు. కానీ చాలా బాగా వచ్చింది. కాకపోతే ఎర్రగా రాలేదు ఏంటో ఎందుకో మరి. కానీ టేస్ట్ వైజ్ అంతా బాగుంది. గీ కాస్త ఎక్కువైంది, కానీ భలే రుచిగా భలే బాగుండిందండి. కాస్త స్వీట్ అది తక్కువ వేసి చేశానమాట పాపకి, బాగా నచ్చింది తనకి. ఇంకా కొన్ని మిగిలినవి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసి కొన్ని స్కూల్కి పంపించాను తనకి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయాక ఇక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పూజ అది చేసుకున్నాను. మన ఇంట్లో పూచిన పువ్వులే పెట్టుకున్నాను అనమాట ఆ రోజు.
పొద్దున్నే అన్ని పనులైపోయాక మార్నింగ్ పూజ అయిపోతే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తదండి. అట్లా దీపం వెలిగించేసుకొని 2 అగరబత్తులు వెలిగించుకుంటే మనిషి కాస్త ప్రశాంతంగా అనిపిస్తా ఉంటది కదా! ఇక నేను ఇంట్లో మధ్యాహ్నానికి కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఈ మధ్య నేను ఒక షార్ట్ ఫిల్మ్ చూశానండి. అంటే ఆ యానిమేషన్ అంటే మనుషులది కాదు, యానిమేషన్ పిక్చర్ అనమాట. చిన్న ఎక్కువ టైం కూడా ఉండదనమాట. అది చూసాక ఎందుకో భలే బాగా కనెక్ట్ అయ్యాను. దాని గురించి కొంచెం మీతో కూడా షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అదంతా విన్నాక మీరు కూడా ఒకసారి చూడండి సరదాగా ఆ షార్ట్ ఫిల్ము. అదేంటంటే దాని సారాంశం ఏంటంటే, సముద్రం ఒడ్డున ఒక మధ్య వయసు మహిళ గుడిసెలో ఒంటరిగా నివసిస్తూ ఉంటదనమాట. పొద్దున్నేంటి ఆమె పనేంటంటే బుట్ట నిండా చేపలు తీసుకొని పక్కనున్న టౌన్‌కెళ్ళటం, వాటిని అమ్మి సాయంత్రానికి ఇంటికి చేరటం. ఇదే ఆమె దినచర్య అనమాట. ఇలా నిస్సారంగా సాగిపోతూ ఉంటదనమాట ఆమె జీవితం. ఆమె జీవితంలో ఏనాటికైనా ఆమెకు ఒక కోరికుండేది. అదేంటంటే ఒక రంగురంగుల ఆటో ఒకటి కొనుక్కోవాలని ఆమె కోరిక. దాని గురించి ఎప్పుడు కలలు కంటూ కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకుంటూ ఉండేదనమాట. ఇలా రోజులు జరిగిపోతా ఉంటే ఒకరోజు ఆమెకి చేప కడుపులో పెద్ద ముత్యం దొరుకుతది. దాన్ని అమ్మేసి ఆ ఆటో కొనుక్కుంటదనమాట. అందులో చేపలు పెట్టుకొని టౌన్‌కెళ్ళొస్తూ ఉంటది. అయినా సరే తనకెందుకో తన జీవితం పైన విసుగొచ్చేస్తది. ఒకరోజు ఏంటి, ఛీ! ఈ గానుగద్ద జీవితం ఏంటి అని చెప్పి ఒకరోజు ఆమె చిరాకు వచ్చేసి ఆ చేపల బుట్ట విసిరి కొట్టేస్తది. తర్వాత ఇంకా ఆటోలో తను నచ్చిన ప్రదేశాలన్నీ తిరిగేస్తదనమాట. తను ఏమేమి చూడాలనుకుంటదో అవన్నీ కూడా చూసేస్తది. తిరుగు ప్రయాణంలో యాక్సిడెంట్ అయిపోయి తన 2 కళ్ళు కోల్పోతదనమాట. జీవితం మళ్ళీ సేమ్ వ్యధాభరితం. కానీ దాచుకున్న డబ్బుతో ఆటోను బాగు చేయించుకొని కళ్ళు కనిపించకపోయినా పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటూ ఆటో నడుపుతూ అనంత లోకాలకి వెళ్ళిపోద్దనమాట. ఇది కథ. ఇందులోని పాత్రలు ఎలా ఉంటాయంటే తల, మెడ మొత్తం కూడా ఏకమైపోయినట్లుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే మొత్తం ఇలా ఒకేలాగా ఉంటాయన్నమాట. మెడ, తల మొత్తం కూడా. నేటి కాలపు నిస్సార జీవితాలకు ప్రతిబింబంలా అన్నట్లు ఉంటాయన్నమాట. షార్ట్ ఫిల్మ్‌లో ప్రకృతి మొత్తం కూడా ముదురు వర్ణాలతో చాలా అందంగా కనిపిస్తా ఉంటది. రొటీన్ జీవితంలో దానిపై శ్రద్ధ పెట్టని తీరును కూడా ఇది తెలియజేస్తా ఉంటది. నా అన్న వాళ్ళ కోసం కష్టపడడంలో ఆనందం ఉంది. కానీ మరీ భారీవి కాకపోయినా మన పరిధిలో చిన్న కోరికలైనా నెరవేర్చుకోకపోతే జీవితానికి అర్థమేముంది? అందుకోసం వచ్చే జన్మదాకా ఆగాలా? అదంటూ ఒకటి అసలు ఉంటుందా? ఒకవేళ ఉన్నా ఇప్పటికన్నా మెరుగ్గా ఉంటుందా? ఏ ఆశలు తీరకుండా జీవితం గానుగెద్దులా మిగిలితే? అంత్యకాలంలో అసలు నేనెందుకు పుట్టాను? ఎందుకు చస్తున్నాను? అన్న సందేహాలు మనసును మెలిపెట్టవా? ఈ ప్రశ్నలన్నీ రేపుతూ చనిపోయేలోగా నీ స్థాయిలో నీవైన కొన్ని మధుర జ్ఞాపకాలు మిగిల్చుకో అని గుర్తు చేస్తుంది ఈ లఘు చిత్రం.
మనిషిని బతికించేదేంటి? రేపటి మీద ఆశలు, కలలు. ప్రతి ఒక్కరికి కొన్ని కలలుంటాయి. అవి ఎప్పటికైనా నెరవేరకపోతాయా అనే ఆశతో రోజులు వెళ్ళదీస్తూ ఉంటారు. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో, మధ్యతరగతి సంసారాల్లో ఎంతమందికి ఆ అవకాశం దొరుకుతుంది? పనులన్నీ పక్కన పెట్టి ఒక వారం పాటు ఇష్టమైన ప్రదేశాలు తిరిగి రావాలని ఉంటుంది కదా! సెలవు దొరకదు. తీరా రిటైర్ అయ్యే సమయానికి ఓపిక ఉండదు. డబ్బు ఉంటుందన్న నమ్మకము లేదు. నచ్చిన బైకో, కారో కొనుక్కోవాలని ఉంటుంది. మంచి రెస్టారెంట్‌కి వెళ్ళి ఇష్టమైన తిండి తినాలనిపిస్తూ ఉంటుంది. కానీ పిల్లల భవిష్యత్తు గుర్తుకొచ్చి వెనక్కి తగ్గాల్సొస్తుంది. ఇక ఆడవారి కోరికలకైతే అసలు ఈ సమాజంలో కనీస గౌరవం కూడా ఇవ్వరు. ఇలాంటి పరిస్థితుల్లో ఆశల వెంట ఊసులను పరిగెత్తిస్తుందనమాట. ఇంతకీ నేను ఈ షార్ట్ ఫిల్మ్ నేను చెప్పలేదు కదా! Fisher women and tuk tuk animation short film అండి. ఒకసారి సరదాగా చూడండి. ఎక్కువ టైం కూడా ఉండదనమాట. బొమ్మల రూపంలో అదంతా మనం చూడొచ్చు. షార్ట్ ఫిల్మ్ అంతా కూడా సరదాగా అనిపిస్తది. దాంట్లో మీనింగ్ డెప్త్‌గా తెలుసుకుంటే ఇదంతా ఉంటదనమాట. మీకు చెప్పాలనిపించి చెప్పాను. నేను చెప్పిన విధానం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, నచ్చిందో లేదో. ఇక ఇవాళ బట్టల పని పెట్టుకున్నాను. 2 రోజుల నుంచి అలా కుప్పలుగా పేరుకుపోయి ఉన్నాయండి. రోజు ఈవినింగ్ పైకొచ్చినప్పుడు ఎప్పటివప్పుడు వేసేసుకుంటాను. అప్పుడప్పుడు బద్ధకం వచ్చేస్తా ఉంటది. రోజు చేసే పనే కదా! నిజంగానే విసుగొస్తుంటది ఒక్కొక్కసారి నాకు కూడా. ఇంకా అలా వదిలేసినప్పుడు 2, 3 వాయిలుంటాయి కదా! ఇంకా అలాంటప్పుడు పొద్దున్న టైంలో పాప స్కూలుకి వెళ్ళిపోయి పనులన్నీ అయిపోయాక ఇక పైకొచ్చి ఒక వాయి వేసేసుకొని, ఇంకొక వాయి మిషన్‌లో వేసేసి ఎళ్తాను. మళ్ళీ మధ్యలో ఇంకొకసారి వచ్చి ఇవి తీసి అవి వేస్తాననమాట. అప్పుడప్పుడు ఇలా జరుగుతా ఉంటది. రోజు చేసే పనులు కదా! ఒక్కొక్కసారి విసుగొచ్చేస్తుంటది మనకు కూడా. నాకు పెద్దగా ఎక్కడెక్కడికో తిరిగి అంటే ఏవేవో చూడాలని అంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ కొన్ని ఉన్నాయండి నాకు కూడా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కొన్ని ఉంటాయి కదా! నాకుండే కోరికలేంటంటే అవి ఎళ్ళి తీర్చుకోవచ్చు. కానీ టైం రావట్లేదు వెళ్ళడానికి. నాకు కోల్హాపూర్‌లో అమ్మవారిని చూడాలని చాలా ఇష్టమండి. వెళ్ళాలని చాలా ఇష్టంగా ఉంటదనమాట. అది ఎప్పుడుకు తీరుతదో ఆశ. అదే చెప్తున్నాను కదా! ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉంటాయి మనకి. ఇంకా అలాగే వెంకన్న స్వామి దగ్గరికి మెట్ల మీద నడిచి వెళ్ళాలని కోరిక కూడా ఉందండి. నాకు నాకు ఆ కాళ్ళు అవి సహకరిస్తాదో లేదో చూడాలి. ఆ వెంకన్న స్వామి నన్ను అలా నడిపించేలాగా చేయమని రోజు దీపం పెట్టుకున్నప్పుడు ఆ కోరికను కూడా ఆయన దగ్గర ముందు అడ్వాన్స్‌గా అలా పెడుతున్నాననమాట. అంటే నాకు కొంచెం చెప్పాను కదా! పాదాల నొప్పులు ఎక్కువగా ఉంటాయని. కానీ ఇప్పుడు నడవకపోతే ఇంకెప్పుడు నేను ఎక్కగలను? ఆ కోరికను తీర్చుకోవాలని ఉంటదనమాట. ఇవే మనకి చిన్న చిన్న కోరికలు ఇలా ఉంటాయి. ఈ షార్ట్ ఫిల్మ్ ఇవన్నీ అది ఇది మనం అంటే మనకి ఇట్లా ఊహించుకుంటే మన పరిధిలో మనకుండాల్సినవి ఉంటాయి కదా! కొన్ని కొన్ని.
ఇక్కడ రెండో వాయి కూడా వేసేసాను. లాస్ట్ వీడియోలో వెండి షాపు వీడియో పెట్టానండి ఒకటి, సిల్వర్ది అన్నీ డీటెయిల్గా చూపిస్తూ పెట్టాననమాట. అందులో వెయిట్ కూడా చెప్తే బాగుండేది అన్నట్లుగా ఒక సిస్టర్ కామెంట్లో అడిగారు. అన్నిటికంటే కష్టం అనిపించింది అనమాట. అంటే ప్రతిదీ చాలా చూపించాను నేను వెరైటీస్. ఇంకా ప్రతిదీ వాళ్ళని అడిగి దాన్ని వెయిట్ ఎంత ఎంత పడుతుందని చెప్పడం అంటే కాస్త లేట్ అయిపోతా ఉండిందనమాట. కొన్ని కొన్ని మనకి బాగా అవసరమైనవి కొన్ని చెప్పాను. నేను చూపించిన దీపపు కుందులు కాస్ట్ 67,000 రూపాయలు పడుతున్నాయని చెప్పాను కదా, అవి 400 గ్రామ్స్ అంతేనండి. 400 500 కన్నా లోపలే అనమాట అంత పడుతుంది. ఇప్పుడున్న కాస్ట్ ప్రకారం మనం దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి, సైజుల వారీగా చాలా ఉన్నాయన్నమాట. లేనివంటూ లేవండి. నేనైతే ఆ రోజు చాలా వెరైటీస్ కొత్తగా ఫస్ట్ టైం చూశాను చాలా వెరైటీస్ కూడా అందులో ఆ రోజు. ఈ ఐరన్ అన్న బట్టలు తీసుకొచ్చి ఇవి కూడా 2 రోజులు అవుతున్నాయి. అవి అలా దివానీ మీద ఉన్నాయన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. ఇంక ఈ రోజు ఇవి ఎలా అయినా లోపల పెట్టేయాలి. బట్టలు కనిపిస్తూ ఉంటే ఇల్లు అస్సలు బాగోదండి. అవి కనపడకుండా లోపల పడేసామనుకోండి ఇల్లు నీట్గా కనిపిస్తుంది. ఇంక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you.